కృష్ణ కింద పెట్ట ఒకసారి.
మదర్ అప్పుడు మేయర్ అయింది కూడా ఈ వార్డు.
మేడం
డిజేబుల్.
నాకు ఆయన ఆయన జనసేన ఆయన ఆయన ఉన్నారు వైపు.
ఏమ్మా?
సార్ ఒకసారి.
ఓకే.
ఓకే.
పట్టుకోండి సార్.
ఏర్పాటైంది. ఏ ఆశలు, ఏ ఆకాంక్షలతో మీరు అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా మీ ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తోంది.
నన్ను రోజు.
అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి రూపాయలు వెయ్యి పెంచి ఇకపై రూపాయలు నాలుగు వేలు ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులకు మూడు వేలు పెంచి ఇక నుంచి ఆరు వేలు ఇస్తున్నాం అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పింఛన్ లబ్ధిదారులకు జూలై ఒకటవ తేదీ నుంచే పెంచిన పింఛన్లు ఇంటి వద్దనే అందిస్తున్నాము.
ఇదిగో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు వేలు లెక్కటేస్తున్నా.
అలాగే.
ఈ ప్రభుత్వంలో లెక్క కరెక్ట్ గా ఉండాలని.
ఆ,
అమ్మా ఇటు వచ్చి చెప్పు, గట్టిగా చెప్పు. ఆగా మడత తెక్కు.
ఆ, అలాగే సార్. ఆ, నిజమేనండి, అదే కరెక్ట్.
గట్టిగా చెప్పు.
ఆ,
సీనన్న సీనన్న కొంచెం అలా ఆ, అంతే అంతే.
చెప్పు, గట్టిగా చెప్పు, ఆనందంగా. డబ్బులు పైన పెట్టు. డబ్బులు పైన పెట్టు. ఆ, ఇలా పెట్టు, పట్టుకోండి.
ఇచ్చినందుకు గాను వారికి మరీ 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 దండాలు గెలిచినందుకు గాను.
Okay.
నీవు నాకు నిలబెట్టు. ఇంకా చాలా వాటిలు ఉన్నాయి కదా.
ఆ, మా సార్లా రాదులేండి.
ఎన్నికలప్పుడు హామీ ఇచ్చావా? నెరవేర్చాను. జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త.
గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే గారు.
గుడ్ మార్నింగ్ సార్, ఎలా ఉన్నారు?
పర్వాలేదు.
పర్వాలేదు కదా, బాగున్నామని చెప్పాలి.
Okay sir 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 okay.
అక్కడికి వెళ్దామన్నా ఫిజికల్.